జై జవాన్ ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవం. జై జవాన్ ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని
ఆనందపురం మండలం వేములవలస కూడలిలో ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కుప్ప రామలక్ష్మి రాజశేఖర్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ సభ్యులు అభాగ్యులు, నిరాశ్రయులు, నిరుపేదలకు 400 మందికి అన్నదానాన్ని చేశారు. ఈ సందర్భంగా జై జవాన్ ఫౌండేషన్ కోశాధికారి కుప్ప రామలక్ష్మి మాట్లాడుతూ జై జవాన్ ఫౌండేషన్ స్థాపించి గడిచిన 3 సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న వాళ్ళకి రక్తం అందిస్తూ ఎంతో మందికి తమ తోడ్పాటును అందిస్తున్నామన్నారు. రోడ్డు సైడ్ ఉన్నటువంటి అభాగ్యులకు, అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు అన్నదానం చేస్తున్నట్లు ఆవిడ వివరించారు. క్యాన్సర్ పేషెంట్లకు, కిడ్నీ బాధితులకు, పేదవాళ్లకి ధన సహాయం, 10వ తరగతి ఉత్తమ ఫలితాలు సాధించిన పిల్లలకి నగదు ప్రోత్సహిస్తున్నామని, ఉచిత ట్యూషన్ కూడా ఫౌండేషన్ తరపున నిర్వహిస్తున్నామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై జవాన్ ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ ముడసల శ్రీను, సెక్రటరీ ముడసల కార్తీక్, ట్రెజరీ కుప్ప రామలక్ష్మి, జనరల్ సెక్రటరీ ఇమంది శ్రీనివాసరావు, ఫౌండేషన్ మెంబర్స్ మెరుగు రాము, కుప్ప శ్రీను, ముడసల బద్రి, పీతల రాజు, కుప్ప సంతోష్, కొండ దినేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జై జవాన్ ఫౌండేషన్ స్థాపించి 3 వసంతాలు పూర్తయి 4వ వసంతంలోకి అడుగు పెడుతున్నాము. ఈ జై జవాన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులైనటువంటి కుప్ప రాజశేఖర్ గారు, ఆమె అతని యొక్క తల్లి కుప్ప పైడితల్లి గారి జ్ఞాపకార్థంగా ఈ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఈ ఫౌండేషన్ అనేక సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగా మెడికల్ క్యాంపులు, అలాగే రక్త శిబిరాలు, పేదలకు పుస్తకాల పంపిణీ, అనాథ పిల్లలకు వృద్ధాశ్రమాలకు, అనాథ పిల్లలకు వృద్ధాశ్రమాలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ భారత జవాన్లు వీరమరణం పొందిన తర్వాత వారి యొక్క ఆత్మశాంతి కోసం కొవ్వొత్తుల ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లకు, కిడ్నీ బాధితులకు, పేదవారికి ధన సహాయం అందించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలు ఫౌండేషన్ సభ్యుల సహాయ సహకారాలతో ముందుకు వెళ్తున్నాం. జై జవాన్, జై భారత్.